వీడియో. ఈ కేవ్స్ చూసారు కదా, ఈ కేవ్స్ వచ్చి మళ్ళా క్లియర్ కేవ్స్ అన్నమాట, నేచురల్ కేవ్స్ అన్నమాట. ఎవరో తయారు చేసిందేం కాదు. ఇది ఎట్లా తయారై ఉంటుంది? మీరు ఎవరికొకరికి అనుకుంటా చెప్పాలి, ఎట్లా తయారై ఉంటుంది?
నీటితో.
ఓన్లీ వాటర్తో కొట్టుకుంటే ఏర్పడ్డది. వాటర్ అంత కిందకు ఉంది కదా, ఇంత పైకి ఎట్లా వచ్చింది అనేది మన అందరికీ డౌట్. మనకి పెద్దవాళ్ళు శాస్త్రవేత్తలు చెప్తుంటారు, చెట్లు పుట్టలు ఎదుగుదల అవుతుంది. మీకు ఐడియా ఉందా లేదా?
ఉంది.
చెట్లు అంటే అవి, పుట్టలు అంటే కొండలు. 1,00,000 సంవత్సరాల క్రితం అంటే చాలా భూమిలో ఉన్నాయి అనమాట. ఆ రోజుల్లో వాటర్తో కొట్టుకుని గింత అయినాయి. మనం కూడా చిన్నప్పుడు ఇంతే ఉంటాం, ఎదిగేంతటితో స్టాప్ అన్నమాట. ఎంతకన్నా ఎదుగుదల అయితే మనం ఇల్లు కట్టుకోగలమా? ఆకు అనేది ప్రతి సంవత్సరం ఆకు ఇడుస్తుంది, ఇడవదా?
ఇడుస్తుంది.
ఇడిసినప్పుడు కొమ్మ సాగుతుంది. అదే ప్రకృతి ధర్మం. ఈమె అక్కమహాదేవి చూశారు కదా, ఈ బ్లాక్ విగ్రహానికి పటానికి తేడా ఏం కనబడుతుంది? డిఫరెన్స్ ఏముంది? పైకి రండి. ఆమెకి వస్త్రాలు లేవు, పూరా హెయిర్స్ అన్నమాట. ఆమెకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది నేను చెప్తాను. అక్క మహాదేవిది లింగాయతులు. లింగాయతులు అంటే వీరశైలు మతస్థులు అంటారు. వాళ్ళు శివుని తప్ప ఇతర దేవుని పూజించరు. ఆ ఇష్యూ మళ్ళీ కొంతమంది తెలియదు అనమాట. అక్క మహాదేవి వచ్చింది 800 years back story. 100-200 సంవత్సరాలు కాదు, 800 సంవత్సరాలు. 800 సంవత్సరాల క్రితం అంటే ఈ నల్లమల ఫారెస్ట్ ఎట్లా ఉందో మనకు తెలియదు కాదు, చాలా తిక్క ఫారెస్ట్. అంత జంతువుల మధ్యన కూడా ఆమె ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంది. ఆమె ఎట్లా వచ్చింది అనేది నేను చెప్తాను. అక్క మహాదేవిది కర్ణాటక రాష్ట్రం, శివమొగ్గ డిస్టిక్ ఉడతడనే చిన్న పల్లెటూరులో జన్మించింది. ఆమె తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి, సుమతి శెట్టి. వాళ్ళకి మ్యారేజ్ అయిన కొంతకాలం వరకు సంతానం కలగకపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి మ్యారేజ్ చేయమని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళు కోరుకున్న కొన్నాళ్ళకి ఏం పుడుతుంది. ఈ మసల పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అన్న వాళ్ళు అక్క మహాదేవి పిలువబడుతుంది. మనకి మ్యారేజ్ అయిన కొంతకాలం వరకు సంతానం లేదు. ఏదో ఒక దేవుడిని కోరుకుంటాం. కోరుకుంటామా కోరుకోమా? మనకు సంతానం కలిగితే దేవుడికి ముడుపులు ముక్కులు ఏమిస్తారని కోరుకుంటాం. ఏదో ఒకటి అంటే తలనీలాలు అనేది, పేరు అనేది, నుండి దానం వేస్తే నీ గుడికి వస్తామని కోరుకుంటాం. వాళ్ళు అట్లా కాదు, అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి మ్యారేజ్ చేయమని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళకిలా మనం కోరుకోగలమా? వాళ్ళు ఎంత భక్తి పరులు కాకపోతే అట్లా కోరుకోగలరు. అక్క మహాదేవి చిన్నప్పటి నుంచి కూడా చాలా ధ్యాన పరురాలు. శివుడిని అంటే చాలా ఆరాధన కొలిసిదన్నమాట. ఆమెకి ఎంత వయసు వచ్చింది? ఎంత వయసు అంటే మ్యారేజ్ వయసు. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత ఈ మల్లికార్జున స్వామి కోసం ఇంత సేవ చేసుకుంటున్నాను కదా, నా జీవితానికి ఇంకేముంది, నాకు సర్వం దైవం భర్త అంత ఆయనే అని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామి కోసం ధ్యానం చేస్తూ కూర్చుండి. దీన్ని కర్ణాటక రాజు ఉన్నాడు, కౌశిక రాజు, జైరం సస్తుడు. అక్క మహాదేవి ఒక అందాన్ని చూసి మ్యారేజ్ చేసుకుంటే ఆమెనే పెళ్లి చేసుకొని చెప్పేసి తన రాజమంత్రితో కౌరు పంపిస్తాడు. వాళ్ళ అమ్మ నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నా, వాళ్ళ తల్లిదండ్రులకి మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకొని పక్షంలో తల తీసేయమని చెప్పమని చెప్పాడంటండి. ఒకప్పుడు రాజుల పరిపాలన మనం తెలియదేం కాదు. ఇప్పుడు కూడా టీవీలో పేపర్లో చూస్తున్నాం. ఏం చూస్తున్నాం?
రాజరిక
ఒప్పుకోకపోతే చంపేయడాలు, యాక్సిడెంట్ పోయాడు.
అవును.
అప్పటికెప్పటికైనా తేడా కనబడ్డదా? లేదు. మంత్రి గారు వచ్చి అక్కమహాదేవి తల్లిదండ్రులతో మాట్లాడతారు. మీ అమ్మాయిని రాజుగారు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ షరతులు ఏంటని అడుగుతారు. మా అమ్మాయి శివుడి వరానికే పుట్టింది, శివుడికే సేవ చేసుకుంటా తప్ప ఈ జనమంటూ మా అమ్మాయికి మ్యారేజ్ చేయమని చెప్తారు. వాళ్ళు కోపంగా హెచ్చరించి వెళ్ళిపోతారు అన్నమాట. అంటే అటువంటి మహారాజు మాటనే ధిక్కరిస్తారని చెప్పేసి అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడుతుంటే అక్క మహాదేవి పూజ మందిరంలో నుంచి మీరు ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఏం జరిగింది అడుగుతారు. ఇట్లా రాజుగారి సందేశం పంపించారమ్మ, ఇది సంగతి అని చెప్తారు. ఓహ్, ఇది నా సమస్య, నేను తేల్చుకుంటాను, మీరెవరో బాధపడద్దని చెప్పేసి అక్కడి నుంచి రాజుగారి దగ్గరికి వెళ్తారు. రాజా, నన్ను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు కదా, నేను చేసుకుంటాను కాదని, నాకు 3 షరతులు కావాలి. ఈ 3 షరతులకి మీరు అంగీకరిస్తే నేను మ్యారేజ్ చేసుకుంటాను, లేదంటే సత్య మ్యారేజ్ చేసుకుని అంటుంది. సర్లే నువ్వు చెప్పి నేను చెప్తానంటాడు. ఫస్ట్ షరతు ఏంటంటే మీ మతం నుంచి మా మతం మారాలి, అక్క మాది లింగాయతులు, రాజుగారి జయరాం శాస్త్రులు. రెండోది ఏంటంటే నేను పూజ మందులకి పూజ చేసుకుంటా, పూజ నుంచి వచ్చి నన్ను తాకరాదు. మూడోది ఏంటంటే నేను దానా ధర్మాలు చేస్తా, నువ్వెంత చేస్తున్నావు దేనికి చేస్తున్నావు నువ్వు అడగకూడదు. ఈ 3 షరతులకి మీరు అంగీకరిస్తే నేను మ్యారేజ్ చేసుకుంటా, లేదా చేసుకుని చెప్తుంది. రాజుగారు అనుకుంటే నాకు ఏంటి అప్పుడు అగ్ని పరీక్ష పెట్టింది, ఏం చేయాలని చెప్పి కాసేపు ఆలోచించుకోండి, సరే అని చెప్తాడు. ఈ 3 షరతులకి ఎవరైనా ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం కోసం మళ్ళీ ఎవరైనా ఒప్పుకోగలమా?
ఒప్పుకోలేరు.
ఒప్పుకోలేము. అటువంటిది మహారాజు గారు ఒప్పుకున్నాడు. ఎందుకనగా, ఎందుకు ఆమె ఒక అందాన్ని చూసి. ఆమె కాకపోతే ఎంతోమంది ఉన్నారు, కానీ ఎన్ని రాజ్యాలు తిరిగి వచ్చినా ఇంత అపురూప చుందని ఎక్కడా చూడలేదన్నమాట. ఆమె అందానికి దాసుడైపోడు. ఆమె ఎన్ని దానాలు ధర్మాలు చేసినా రాజుగారు పట్టించుకుంటాడు కాదు. నా జీవితానికి ఆమె దక్కితే చాలు అనుకున్నాడు అనమాట. రాజుగారు మ్యారేజ్ చేసుకున్న ఒక 5 నిమిషాల పని, అవునా కదా?
అవును.
మెయిన్ ప్రశ్న, మనం తిండి నీళ్ళు లేకుండా పూజ ఎన్ని రోజులు చేసుకోగలం?
ఒక రోజు, 2 రోజులు.
ఒక్క రోజు, 2 రోజులు ఎప్పుడైనా ఉన్నారు సార్? లేదు. ఒక్క రోజు, 2 రోజులు.
ఉంటారు లేదు.
రాజుగారు కూడా అదే ఒక్క రోజు చేస్తుంది, 2 రోజులు చేస్తుంది, 3 రోజులు చేస్తుంది, 4 రోజులు చేస్తుంది, 5 రోజులన్నా బయటకు వస్తుంది కదా, అప్పుడన్నా చేసుకొని రాజుగారు అనుకుంటాడు. మనం 2 రోజులు 3 రోజులు మానేసిన సందర్భాలు కొన్ని ఉంటాయి. అది ఏ రకంగా మానేస్తాం?
నిద్రపోయి
ఏం నిద్రపోయి ఎంతసేపు నిద్రపోతాం?
కోపం వచ్చినప్పుడు అనేస్తారు.
అది కోపం వచ్చినప్పుడు అంటే భార్య భర్తలు గొడవలు పెట్టుకున్నప్పుడు కానీ, ఇంట్లో అన్నదమ్ములు కొట్టుకున్నప్పుడు కానీ ఆ రకంగా మనం మానేస్తాం. భక్తిపూర్వంగా అంటే కేవలం ఒక్కరోజే. అక్క మహాదేవి ఇంత మట్టిని తీసుకుండి ఒక శివలింగం తయారు చేసుకుండి రాజుగారు పూజ మందులో ధ్యానంలో కూర్చుంటారు. ఆమె రోజులు కాదు, వారాలు కాదు, నెలలు గడుస్తుంటాయి. ఆమె ఇప్పటికీ బయటకు రాదు. రాజుగారు కోపం వస్తుంది. ఏంటి ఈ అమ్మాయి నేను మ్యారేజ్ చేసుకుని తీసుకున్నాను, ఈమె ఎంతకాలం తపస్సులో కూర్చుంటుంది, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పేసి ఆమె పూజ మందులకు టచ్ వెళ్ళిపోతాడు. అప్పుడు ధ్యానంలోంచి లేచిన అక్కమహాదేవి అంటుంది, రాజా నన్ను పూజ నుంచి వచ్చేవారు నన్ను తాకరాదని మీరు మాట ఇచ్చారు, ఇట్లా చేయడం సబ్మాని అడుగుతుంది. అప్పుడు రాజుగారు అంటాడు, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పి సమాధానం చెప్తాడు. అప్పుడు అంటుంది అక్కమహాదేవి, ఇన్నాళ్ళు మట్టి నాకు తిండి లేదు, ఏమీ లేదు, ఓం నమః మంత్రం తప్ప. ఇన్నాళ్ళు మట్టి నా ఈ భక్తిని గమనిస్తారేమో అనుకున్నాను తప్ప కానీ ఈ తుచ్చమైన శరీరం భాగం చూసే కాదు మీరు మోహిందని చెప్పి ఆ మొక్క వస్త్రం తీసి రాజుగారు ముంగడేసేస్తుంది. తన పొడవైన తల ఎంట్రుకలతో ఒళ్ళంతా కప్పుకుంది. అదండి న్యాచురల్ ఫోటో. కరెక్ట్గా చూడండి, క్లియరెన్స్ కనపడదు. అది ఇది.
ఆమె ఇన్నాళ్ళు బట్టి తిండి నీళ్ళు లేకుండా ఎట్లా తప్ప ఆలోచించలేదు అనమాట. ఆ మందు మీద చూసుకున్నాడు. అప్పుడు రాజులు కొలిసే కొలుగురువు అక్కమహాదేవి రూపంలో రాజుగారి దర్శనం ఇస్తాడు. అప్పుడు రాజుగారికి ధ్యానోదయం అవుతుంది అనమాట. అమ్మా, నేను వ్యామోహంతో చాలా తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పేసి ఆమె కాల్మేపటి క్షమాపణ వేడుకుంటాడు. నా రాజ్యంలో ఉండి తల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీకేం కావాలో నేను చూసుకుంటానంటే, లేదు నా స్వామి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి కర్ణాటక నుంచి కాలినడకన ఒంటి మీద నూలు పోగు లేకుండా ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చిందంట ఆమె. 800 సంవత్సరాల క్రితం అంటే నల్లమల ఫారెస్ట్ ఎట్లా ఉందో మనకు తెలియదు, చాలా తిక్క ఫారెస్ట్. అంత జంతువుల మధ్యన కూడా ఒంటరి ఇక్కడికి వచ్చి ఈ మల్లికార్జున స్వామిని దర్శించుకుంది. ఆమె తపస్సు చేసుకోవడానికి నల్లమల ఫారెస్ట్ అంత ఎతుకుతుంటే ఆమెకు వస్త్రాలు లేవు, ఏ నరమానవుడు కంట కనపడకూడదు, ఆమె తపస్సుకి ఎటువంటి భంగం కలగకూడదు అని చెప్పేసి నల్లమల ఫారెస్ట్ అంత ఎతుకుతుంటే వనదేవత, మీకు ఐడియా ఉంది కదా, వనదేవత ప్రత్యక్షమై, అమ్మ నువ్వు ఒక దైవ సంకల్పంతో వచ్చు, పలానా చోట ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ లోపల నువ్వు తపస్సు చేసుకో, ఏ నరమానవుడు నీ కంట కనపడని చెప్పేసి ఆమె నీ కేవ్స్ లోపల విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటాను. అక్క మహాదేవి కేవ్స్ లోపల 12 ఇయర్స్ తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిలిపించారు కేవ్స్ లోపల. మన Sri shyalam లో ఉన్నది జ్యోతిర్లింగం అంటే ఇదేమో స్వయంభులింగం. మన Sri shyalam లో లింగానికి వేల రూపాయలు పెట్టి మనం అభిషేకాలు చేస్తాం, లేదంటే పూజారులు చేస్తారు. ఈ కేవ్స్ లోపల ఉన్న లింగానికి న్యాచురల్గా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ 365 డేస్ కంటిన్యూ అభిషేకం పడుతూనే ఉంటుంది. కానీ ఆ పడే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరికి అంత చిక్కని ప్రశ్న ఉంది ఇప్పటి వరకు. లింగం హైట్లో ఉంటుంది, కొండ మీద బుడప ఉంటుంది. ఆ బుడపని 10 మినిట్స్కో 15 మినిట్స్కో డ్రాప్ లింగం మీద పడుతుంది. లింగం ఇట్లా టచ్ చేయడం చూస్తే కనబడుతుంది. అది సహజసిద్ధంగా పడే అభిషేకాన్ని అయితే ఎవరు ముట్టుకుని మేల్పరచదు, లింగం అయితే టచ్ చేయొచ్చు. ఆమె ఇక్కడ కొంతకాలం తపస్సు చేసి, కదిలివనం చెప్పాను కదా, ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుల్లో ఒక జ్యోతిరూపంలో ఐక్యమైపోయింది. మీలో Sri shyalam లింగం తాకిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంత ముందు కానీ ఈ రోజు కానీ నిన్న కానీ?
ఉన్నాం. ఇంతకు ముందర.
లింగం తాకడానికి వెళ్ళిన వాళ్ళకైతే గర్భగుడిలో దగ్గర కనబడతాయి. మీరు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ద్వారం దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్లో బ్లాక్ విగ్రహం ఉంటుంది, ఆమె అక్కమాదేవి.
అవును. అవునండి.
లింగం తాకలేని వాళ్ళు ఎప్పుడైనా తాకడానికి వెళ్తే గమనించండి, రైట్ సైడ్ రెండు విగ్రహాలు ఉంటాయి, యామారెడ్డి, మల్లమ్మ, సిద్ధరామప్ప. వీళ్ళ ముగ్గురు కూడా కర్ణాటక వాళ్ళే, మనకలాగా మానవ జన్మెత్తిన వాళ్ళే. Sri shyalam గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తుపరులు అనేది ఒకసారి ఆలోచించండి.
భక్తులు.
మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి భూప్రపంచంలో ఎక్కడని చూసామా? Sri shyalam గర్భగుడిలో తప్ప ఎక్కడా లేవు. ఎంతోమంది గుళ్ళు కట్టించిన వాళ్ళు అంటారు, వాళ్ళ విగ్రహాలు ఎక్కడ పెట్టడం చూసామా? పలానా వాళ్ళు కట్టించారంటారు అసలు. అంత భక్తుపరులు కాబట్టి Sri shyalam గర్భగుడిలో ఒక దేవతని కనుక కొలుస్తున్నారు. మేము Sri shyalam లో లింగం తాకే ముందు ఎవరిని తాకాలా?
అక్క మహాదేవిని తాకి శివుడి దగ్గరికి.
అక్కమాదేవిని తాకి శివుడి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ అలా కాదు, లోపల శివలింగం ఉంటుంది, ఆ శివలింగం తాకిన తర్వాత అక్కమాదేవి దర్శించుకోవాలి. ఇక్కడ ప్రత్యేకత ఇది, అంత భక్తుపరులు అండి. ఈ రోజుల్లో జీవితాంతకాలం తపస్సు చేసిన ఏ దేవుడు కూడా మనకు కనపడ్డు. ఇదండి రాతి శిలాతోరణం. తిరుపతిలో చూసుకుంటే 24 ఫీట్ ఉంటుంది. ఇది 200 ఫీట్ పొడుగు, 24 ఫీట్ వెడల్పు, నేచురల్ ఉడబండ. మన భారతదేశంలో ఒక అతిపెద్ద రాతి శిలాతోరణం అంటే ఇది ఒకటండి. మనం ఈ కేవ్స్ లోపలికి 70 ఫీట్ లోపలికి వెళ్తాం. 70 ఫీట్లో 40 ఫీట్ నిలబడి వెళ్తాం, 30 ఫీట్ బెండ్ అయ్యి వెళ్ళాలి.
అక్కడ నుంచి ఒక 5-6 ఫీట్ ఉంటుంది, ఇంతే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో స్టాండింగ్ ఉండాలి, ఒక సైడ్ క్రాస్కి వెళ్ళాలి. 40 ఫీట్లో అందరూ లైన్లో నిలబడతాం. అక్కడ మనిషిని సైజుని చూసుకుని ఇద్దర ముగ్గుర సైజుని లోపల పంపిస్తుంటారు. అందులో ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకొందరు లోపల తీసుకుంటారు. దయచేసి లోపలికి వెళ్ళి మనిషి తొందరగా రాలేదని గొడవ పెట్టద్దు. గొడవ పెట్టారనుకుంటే వాళ్ళు దెబ్బలు తిని లడతో బయటకు వస్తారు. చూసారుగా సైడ్ గోడలు ఎలా ఉన్నది, లోపల ఇంకా చాలా హార్డ్గా ఉంటుంది. ఎక్కడ తగిలితే అక్కడ కోసుకుపోద్ది. 10 నిమిషాలు లేట్ అని నిదానం చూపించుకుందాం. ఎందుకు గొడవ పెడుతుంటే గబ్బిలాలంటే గబ్బిలాలు స్మెల్ వస్తుంది, కొంచెం వేడి వస్తుంది. ఆ స్మెల్లే మనం డిస్టర్బ్ అవుతుంది. అక్క మహాదేవి 12 ఇయర్స్ తపస్సు చేసిన ప్లేస్. కష్టం ఉంటుంది, కష్టం తగ్గ ఫలితం దొరుకుతుంది. అది ఎలాగని నేను చెప్తాను. అక్క మహాదేవి 12 ఇయర్స్ తపస్సు చేసిన ప్లేస్లో కనీసం 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఉండాలి. ఉండకపోతే మన జీవితానికి అర్థం లేదు. మీరున్నారు 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు అందరూ వచ్చేస్తారు. వచ్చేస్తారా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లోపల ఎవరు ఉండాలి? మేము ఉండాలి. యాక్చువల్గా చూపించవలసిన అవసరం అయితే మాకు లేదు. కొంతమంది భయపడి వచ్చేస్తున్నారు, కొంతమంది దెబ్బలు తిని రక్తాలతో బయటకు వస్తున్నారు అని చెప్పి ఓపికగా చూపిస్తున్నారు. మా ఓపిక మీరు మెచ్చి నిలబడితేనే మేము చూపించగలం. నేను అక్క మహాదేవి 12 సంవత్సరాలు ఎట్లా తప్పింది ఆలోచించండి. మేము నిదర్శనం చెప్పాలంటే ఆమె. ఓకేనండి.
ఓకే.
మీకు లోపలికి వెళ్ళిన తర్వాత అర్థమైంది వీళ్ళు ఎంత కష్టంగా.